పవన్ కళ్యాణ్ ఈ రకంగా రియాక్ట్ అవ్వడం వెనక రకరకాల వెర్షన్స్ వినిపిస్తున్నాయి. దాంతోపాటు నాకేమనిపించింది ఏంటనేది కూడా మాట్లాడదాం. బేసిక్గా ఒక ప్రభుత్వం అధికారులతో పనిచేయించుకోలేకపోవడం అనేది ఖచ్చితంగా ఆ ప్రభుత్వం యొక్క చేతకంతమే. అట్లాగని రాజకీయ నాయకులతో ఉండేటువంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇబ్బంది ఏంటంటే నిజాల్ని వాళ్ళు ఒప్పుకోరు. chandrababu అనండి, పవన్ కళ్యాణ్ అనండి, జగన్ అనండి, కేసీఆర్, మోడీ, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, ఈ బ్యాచ్ ఎవరైనా సరే అసలు వీళ్ళు నిజాలని ఫస్ట్ ఒప్పుకోవడానికి ఇష్టపడరు. వీళ్ళు నిజాలను ఒప్పుకోలేరు. కానీ పవన్ కళ్యాణ్ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ప్రభుత్వంలో, లేకపోతే ఆ అసహనం వ్యక్తం చేయడం, తమ ఆ చేయలేనటువంటి తనాన్ని చాలా క్లియర్ గా ఒప్పుకోవడాన్ని డెఫినెట్లీ అప్రిషియేట్ చేయాలి. సేమ్ టైం రాజకీయ పరంగా చూసుకుంటే నాలుగు గోడల మధ్య ఆ విషయాన్ని చాలా క్లియర్ గా మాట్లాడుకోవచ్చు. ఆ కైండ్ ఆఫ్ ఎబిలిటీస్ ఉన్నటువంటి వ్యక్తే ఆబ్వియస్లీ ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పొజిషన్ లో ఉన్న వ్యక్తి వాళ్ళు ఎవరైనా, మీరైనా నేనైనా కళ్యాణ్ అయినా ఎవరైనా సరే ఆ నాలుగు గోడల మధ్య థింగ్స్ సెట్ చేసుకోగల సత్తా ఉంటది, ఆబ్వియస్లీ ఉంటది. ఎందుకంటే ఆ రకమైనటువంటి యంత్రాంగం ఉంటుంది. బట్ యంత్రాంగాన్ని నడిపించలేకపోతున్నారా ఒకటి. రెండోది, వైసీపీ అనుకూల మీడియా అనండి, లేకపోతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండేటువంటి మీడియా అనండి, వీళ్ళు కూడా ఎంతసేపు పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు అన్న దాంట్లో ఇది ఒకటి మాత్రమే తీసుకున్నారు. అనేక విషయాల్ని పవన్ కళ్యాణ్ మాట్లాడాడు. చివరికి తన జన సైనికుల్ని కూడా తను వేలెత్తి చూపించాడు. మీరు ఏదైతే సంక్షేమ హాస్టల్స్ లో పిల్లలు, ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కోసం మీరు పోరాటం చేయండి, వీర మహిళలు వెళ్ళి మీరు అక్కడ ఇది చేయండి అనేసి అంటే ఈ ఒక్క విషయం వరకు అతను ఏం పరిమితం అయిపోవాలి. సో అట్లాగే ఎన్డీఏ ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలు కానీ, జనసేన ఎమ్మెల్యేలు కానీ, టీడీపీ ఎమ్మెల్యేలు కానీ, మీరు కూడా వెళ్ళి ఉన్నటువంటి పరిస్థితులను చూడండి, మీరు ఉత్తినే అట్లా కూర్చోవడం కాదు అన్నాడు. డీజీపీని కూడా క్వశ్చన్ చేశాడు. తన యొక్క పదవి పోయినా పర్వాలేదు, ఇప్పుడు నా ఒక్కడితోనే మార్పు రాదు, అందరూ కలిసి ముందుకు రావాలని. అంటే డిఫరెంట్ వెర్షన్స్. ఒకటి నిజాన్ని ఒప్పుకోవడాన్ని, ఉన్న పరిస్థితులను ఓపెన్ గా చెప్పడాన్ని, అందరికీ పిలుపునివ్వడాన్ని డెఫినెట్లీ అప్రిషియేట్ చేయాలి. చేస్తూనే ప్రభుత్వం అనేది మీ చేతిలో ఉన్నప్పుడు, ప్రజలు మిమ్మల్ని గెలిపించినప్పుడు, గెలిపించిన తర్వాత కూడా మీరు ఇంకా వాళ్ళు రండి వీళ్ళు రండి అనడం అనేది మాత్రం డెఫినెట్లీ మనం యాక్సెప్టబుల్ అయితే కాదు. అంటే సొసైటీ మారడానికి మనందరం మారడం అనేది ఖచ్చితంగా అది నిజం. కానీ అది అట్లా పిలుపునిస్తే జరిగేది కాదు. ఒక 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 ప్రొఫార్మా కానీ, ఒక ప్రాసెస్ కానీ, ఫస్ట్ నుంచి కూడా పవన్ కళ్యాణ్ నాకు ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే ఇదే ప్రాబ్లం. ఎట్లా సొసైటీ మారుతుంది అనేది ఒక క్రోనలాజికల్ ఆర్డర్లో కానీ ఒక ప్రొసీజర్లో కానీ అతను మాట్లాడు. కానీ మారాలని కోరుకునేటువంటి ఒక తపన ఉన్న వ్యక్తిగా అయితే కనిపిస్తాడు పైకి. వెనకాల ఏంటనేది జగన్ కనిపిస్తారు, chandrababu కనిపిస్తారు, పవన్ కళ్యాణ్ కనిపిస్తారు. బట్ పవన్ కళ్యాణ్ ఇంకా ఎక్కువ కనిపిస్తాడు ఆ మాటల్లో కానీ ఇదిలో కానీ, అంటే ఆ డీప్ థింగ్స్ తో మాట్లాడడం. కానీ దానికి ఒక ఆర్డర్ అనేది ఉండాలి. సొసైటీలో ఒక మార్పు రావాలన్నప్పుడు రకరకాల మార్పులు అనేవి నెమ్మది నెమ్మదిగా వస్తాయి. దానికోసం ప్రజల్నే మనం చాలా జాగ్రత్తగా టాక్టిక్స్ గా డీల్ చేయాలి. ప్రజలు ఎట్లా నడుచుకోవాలనేది ప్రభుత్వాలు డిసైడ్ చేయాలి. దానికి తగ్గట్టుగా కంపల్షన్స్ పెట్టాలి. అప్పుడు కానీ ఇప్పుడు వన్ వేలో ఇప్పుడు ఒక వే రోడ్డుకి రెండు వైపులా అటు వెళ్ళే ఇటు వెళ్ళేది ఇటు వచ్చే ఉన్నాయనుకోండి, ఆపోజిట్ లో వెళ్తాం అనేది మనం అందరికి ఉండేటువంటి బ్యాడ్ హ్యాబిట్. ఈ బ్యాడ్ హ్యాబిట్ ని పోగొట్టాలంటే దానికి ప్రభుత్వం ఒక స్ట్రిక్ట్ నామ్ తీసుకురావడం, దానికి తగ్గట్టుగా యంత్రాంగం అంతా పనిచేయడం, ఆ ట్రాఫిక్ రిలేటెడ్ యంత్రాంగం అంతా ఆ స్ట్రిక్ట్నెస్ అనేది ఒక ఆర్డర్ తీసుకొచ్చి దాన్ని ఒక అనౌన్స్మెంట్ గా చేసి మనకు అలవాటు చేస్తేనే మనం అట్లా తయారవుతాం తప్ప, మీరు అందరూ ఇటు వెళ్ళకూడదమ్మా, ఇటే వెళ్ళాలి అంటే తెలియదు, వాళ్ళు తెలియక వెళ్తున్నారా? తెలిసే చేస్తున్నారు వాళ్ళు. కానీ ఆ రకమైనటువంటి ఒక పెద్ద పెద్ద మనిషి తరహాలో ప్రభుత్వం అనేది ఉండాలి. అది ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, దేశ ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రాల ప్రభుత్వం కావచ్చు, పర్టికులర్ గా ఒక వ్యక్తికి చెప్తున్న అంశం కాదు. సో అట్లాంటివి చేయకుండా ఒక పిలుపునివ్వటం వల్ల అంత ఈజీగా థింగ్స్ ని చేయలేరు. జన సైనికుడు అనేటువంటి ముసుగులోనో ఇంకోటోనో ఎవరో రాంగ్ పర్సన్ వెళ్తే ఆ ఇంపాక్ట్ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తూనే నేను ఆయన మాట్లాడినటువంటి మాటల్లో ప్రభుత్వం యొక్క అసహన పరిస్థితి, అసక్తతని తెలియజేస్తున్నారు. తెలియజేయడంతో పాటు ఆయన ఇచ్చేటువంటి మంచి విషయాలే కావచ్చు చెప్పేవి, బట్ వాటిని ఒక ఆర్డర్లో ఎట్లా చేయాలి, ఒక ప్రొసీజర్ ఎట్లా ఉంది, ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏం తీసుకొచ్చారు, దాని ప్రకారం మనం ఎట్లా నడుచుకోవాలి. ఇప్పుడు నేను ఉన్నా సంక్షేమ హాస్టల్స్ లో ఆడపిల్లలకి ఇబ్బందులు జరుగుతున్నాయి, నేను జనసేన పార్టీ కాదు, ఏ పార్టీ కాదు, ఒక ఇండివిజువల్ జర్నలిస్ట్ వెళ్ళి వాళ్ళకి సహాయం చేయాలని నేను అనుకున్నా. కానీ బ్లైండ్ గా నేను వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు కదా. ప్రభుత్వం ఒక విధి విధానం తీసుకొచ్చి దాని ప్రకారం వెళ్ళి, అంటే ఇది ఒక వాచ్ డాగ్ లాగా, మనందరం కూడా ఒక వాచ్ డాగ్స్ లాగా ప్రజల్ని పెట్టాలని అనుకున్నప్పుడు దానికి కూడా ఒక విధి విధానాలు ఉంటే దాని ప్రకారం వెళ్ళడానికి ఉంటుంది. సో అది మిస్లీడ్ అవ్వకుండా ఉండేది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అట్లాగే హోంమంత్రి అనిత ఎవరైతే ఆయన వార్న్ చేశారో, ఒక రకమైనటువంటి సుతిమెత్తను వార్నింగ్ ఇచ్చారో, కొంతమంది ఏమంటున్నారంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు ప్రభుత్వం యొక్క చేతకానితనాన్ని, ఏపీలో పెరుగుతున్నటువంటి హత్యలు, ఈ రకమైన మానభంగాలు, వీటిని ఎట్లా కవర్ చేయాలో తెలియక చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఆమెని బలిపశువుని చేస్తున్నారని కొంతమంది అంటే, అనిత కూడా చాలా చాలా డిగ్నిఫైడ్ గా రియాక్ట్ అయ్యారు. పవన్ కళ్యాణ్ ఎందుకంత కోపంగా ఉన్నారు నాకు అర్థమైందన్నారు, త్వరలో కలిసి ఆయన ఏ విషయం మీద మాట్లాడుతున్నారు దాని గురించి సెట్ చేస్తున్నారు. అంటే నాకు ఇంకొకటి ఏమనిపించిందంటే, గత ప్రభుత్వంలో కావచ్చు, అంతకుముందు ప్రభుత్వాల్లో కావచ్చు, మీకు పోలీసు వ్యవస్థ అనేది ఎక్కడ ప్రతి వ్యవస్థ కూడా మీకు 47లో మన స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ప్రతి వ్యవస్థ కూడా నిర్వీర్యం అయిపోతూ, పాడైపోతూ, ఇబ్బంది పడుతూ వస్తూ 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 ఉన్నట్లు బ్యాడ్ కింద, అంటే నెగిటివ్ అప్రోచ్ లోకి వెళ్తున్నాం మనం. అట్లా వెళ్ళగా వెళ్ళగా లాస్ట్ 5 సంవత్సరాలు ఇంకా కుళ్ళిపోయింది. సో పోలీసులు ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు వాళ్ళ యొక్క ప్రవర్తన తీరు కానీ, వాళ్ళు చూపించాల్సిన దూకుడు కానీ అది లేదు అనేటువంటి బాధ పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా కనిపిస్తాం. ప్రజల్లో కూడా ఉంది ఆ రకమైనటువంటి బాధ. మీరు యోగి ఆదిత్యనాథ్ లాగా ఒక క్రూరమైనటువంటి థింగ్తో చేస్తారా, లేదు నిజంగా లా అండ్ ఆర్డర్ సక్రమంగా అమలు చేసే దమ్ము మీలో ఉందా అనేది ప్రూవ్ చేసుకోవాల్సింది పవన్ కళ్యాణ్. అయితే అది నాలుగు గోడల మధ్య కూర్చుని మీరు నిజంగా ఒక అంశాన్ని తీయగలిగితే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు పిచ్చ క్లోజ్, లోకేష్ పిచ్చ క్లోజ్, పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే మంత్రులు అయ్యారు. సో వాళ్ళందరూ కూర్చుని ఒక స్ట్రాంగ్ విధానాన్ని తీసుకొచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేసి మాకు చూపించండి. అంతేగాని మీ అసక్తతని పబ్లిక్ గా మీకు ప్రజలు పెట్టడం వల్ల మీ రాజకీయంగా మీకు దెబ్బ ఒకటి, డెఫినెట్లీ ప్రజలను కూడా మీరు చెప్పినప్పుడు ఒక ప్రొసీజర్ లేకపోవడం వల్ల ఒక మీ అసక్తత కనబడుతుంది తప్ప అక్కడ మీ దాని ఒక చేతకాంతనంలో జనాలు చూస్తారేమో తప్ప అది ఒక నిజాలను ఒప్పుకోవడం వరకు హైలీ అప్రిషియేట్ చేస్తా. కానీ దాన్ని జనం ఎట్లా తీసుకుంటారు అనేది ఆలోచించాలి. మీరు పదవిని లెక్క చేయకపోవడాన్ని డెఫినెట్లీ అప్రిషియేట్ చేస్తూనే ప్రజల్ని కానీ వ్యవస్థను కానీ ఒక కరెక్ట్ పద్ధతి విధి విధానాలను సిద్ధం చేయకుండా మీరు ముందుకెళ్ళండి ముందుకెళ్ళండి అని చెప్పడం వల్ల ఏ రకమైనటువంటి ఉపయోగం ఉండదనేది నా యొక్క పర్సనల్ ఫీలింగ్.